కోట్ల టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు ఆహార ధాన్యాలు, బియ్యం అయితే, గోధుమలు అయితే, ముతక ధాన్యాలు. వాళ్ళు 70 కోట్ల టన్నులు చేస్తా ఉన్నారు. ఎందుకని చేస్తా ఉన్నారు? ఇప్పుడు అమెరికా ఉంది, 68 కోట్ల టన్నులు వాళ్ళు ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేస్తా ఉన్నాడు అమెరికా వాళ్ళు. ఎందుకు మనం సగానికి సగంలో ఉన్నాం? దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు పరిశోధనలు చేశాం. మన దేశంలో కూడా ఒకనాడు 1960 వచ్చేపాటికి గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి తీసుకొని వచ్చారు. గ్రీన్ రెవల్యూషన్ ఆనాటి ప్రభుత్వం ఒక నినాదం ఇచ్చింది, జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి నినాదం ఇచ్చింది. వచ్చేపాటికి గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి ఒకటి నీళ్లు, నీళ్లతో పాటు ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్, విత్తనాలు, ప్రత్యేకించి అధిక దిగుబడి సాధించేటటువంటి విత్తనాలు. పొట్టి వంగడాలు ఇక్కడ ఉన్న పెద్దోళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. అప్పటిదాకా పచ్చజొన్నలు పండేవి, తెల్ల జొన్నలు వచ్చినాయి, హైబ్రిడ్ జొన్నలు వచ్చినాయి. అట్లాగే అధిక దిగుబడి సాధించే వరి విత్తనాలు వచ్చినాయి, మొక్కజొన్న విత్తనాలు వచ్చినాయి. వీటన్నిటి కోసం పరిశోధనలు చేశారు. స్వామినాథన్ అని చెప్పేసి గొప్ప శాస్త్రవేత్త, భారతరత్న బిరుదిచ్చింది మన ప్రభుత్వం. ఆయన నార్మన్ బెతూన్ అనేటటువంటి ఆయనతో కలిసి వాళ్ళందరూ కలిసి సరి అయినటువంటి విత్తనాలు తయారు చేసి పరిశోధనలు చేసి ఒక ఎకరంలో అంతకుముందు 10 బస్తాలు 15 బస్తాలు పండితే 25 బస్తాలు 30 బస్తాలు 40 బస్తాలు పండేటట్టుగా విత్తనాలు తయారు చేశారు. అట్లాగే భూమిలో అంతకుముందు సేంద్రీయ పద్ధతుల్లో ఎరువులు వాడేవాళ్ళం, కేవలం పేడ మాత్రమే ఉపయోగించే వాళ్ళం, పశువుల పేడ పెంట. ఆ తర్వాత ఎరువులు వచ్చినాయి. ఇప్పుడు యూరియా వచ్చింది, డిఏపి వచ్చింది, కాల్షియం వచ్చింది, అమోనియం వచ్చింది, 28 28 వచ్చింది. ఇవన్నీ ఆనాడే వచ్చినాయి. ఏ పంటకి ఏ భూమికి అందులో నత్రజని ఎంత ఉంది, అందులో లవణీకరణ ఎంత ఉంది, అమోనియా శాతం ఎంత ఉంది, ఇవన్నీ కొలతలు తీసి భూమిలో ఉన్నటువంటి శాతాలను లెక్కేసి దానికి అనుగుణంగా ఎరువులను వేసేటటువంటి పరిశోధనలు నిర్వహించి అనేక పరిశోధనా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మన దగ్గర 1970లో మన హైదరాబాద్లో ఇక్రిసాట్ అంటే సాధారణంగా ఉపగ్రహాల కోసం వాడేటటువంటి మాట అని చెప్పేసి అనుకుంటాం. మన దగ్గర పటాన్ చెరువులో ఇక్రిసాట్ని పెట్టారు, ఇంటర్నేషనల్ క్రాప్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి అని పెట్టారు. ఇది ప్రధానంగా ఏంటంటే మెట్ట ప్రాంతాల్లో, ఉష్ణోగ్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో వ్యవసాయాన్ని ఎట్లా చేయాలి అని చెప్పేసి అని పరిశోధన చేయడం కోసం పెట్టారు. ఆ పరిశోధనల్లో నుంచి ఇక్కడ దాకా వచ్చాం మనం. ఆహారంలో స్వయం సమృద్ధిని సాధించి కొద్దో గొప్ప మనం ఎగుమతి చేసేటటువంటి దశకి మనం చేరుకున్నాం. ఆ పరిశోధనలు ఆ దేశాలు కొనసాగిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అమెరికా వాడు వాడి జీడిపిలో 3% పరిశోధనల కోసం కేటాయిస్తా ఉన్నాడు. వాడి దేశంలో మొత్తం ఉత్పత్తి అయ్యే దాంట్లో 3 రూపాయలు తీసి పరిశోధనకు కేటాయిస్తా ఉన్నాడు, 3% తీసి. చైనా వాళ్ళు 2.7 2 రూపాయలు 75 పైసలు కేటాయిస్తా ఉన్నారు.
మనం 63 పైసలు కేటాయిస్తున్నాం పరిశోధన. నువ్వు ప్రపంచంలోనే పోటీ వస్తుంది, వాడు 34% నాది స్టెపుల్ ఉంటుంది అని అంటా ఉన్నాడు. మరి నువ్వు 34% స్టెపులు వచ్చేటటువంటి పత్తి విత్తనాన్ని తయారు చేయాలి కదా. మనం 40 క్వింటాలు ధాన్యం 40 బస్తాలు పండిస్తున్నాం ధాన్యం. ఎక్కువలో ఎక్కువ పండితే 40, 45, మరి మీ ప్రాంతంలో ఇంకా ఏమన్నా ఎక్కువ పండుతుందేమో తెలియదు. కానీ వాళ్ళు 80, 70 క్వింటాలు పండిస్తూ ఉన్నారు. ఎందుకని? వాళ్ళు పరిశోధన చేస్తున్నారు. స్వజాతి విజాతి ఉన్న వాటిని అన్నింటినీ కలిపేసి నూతన వంగడాలను సృష్టించి ఒకదానికి ఒకదానికి ఫలదీకరణ చేసి నువ్వు కొత్త విత్తనాలను సృష్టించేటటువంటి పని చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ దేని మీద పరిశోధన చేస్తున్నారు? ఇవాళ మన పరిశోధనా కేంద్రాలన్నీ మూతపడుతున్నాయి. మన పరిశోధనా కేంద్రాల్లో ఉద్యోగులు లేరు, ఉద్యోగులు ఉంటే జీతాలు లేవు, ఉద్యోగులు జీతాలు ఉంటే పరిశోధన చేయడానికి అవసరమైనటువంటి అధునాతన యంత్ర పరికరాలు, మెషినరీ లేదు. పరిశోధన అసలు దేని మీద చేస్తున్నారు మన దేశంలో? ఆవు మీద, ఆవు పేడ మీద, ఆవు మూత్రం మీద, ఆవు వెంట్రుక మీద, ఆవు సొల్లు మీద పరిశోధనలు చేస్తూ ఉన్నారు ఈ దేశంలో. పంటల మీద పరిశోధన చేసి ఆక ఉత్పత్తిని పెంచి కాపాడుకోవలసినటువంటి ఈ దేశ వ్యవసాయ రంగాన్ని ఆవు అనేది పరబ్రహ్మ స్వరూపం, గోమాత. అందులో ఆవు వల్ల జరిగేటటువంటి ఉపయోగాలు ఏమున్నాయో అని మనం మీరు ఇప్పుడు చూడండి. ఇప్పుడు లీటర్ పాలు కష్టపడి రైతు గడ్డి తెచ్చి పశువుకేసి దాన్ని రోజంతా కాపుగాసి ఇంటికాడుండి దాన్ని గడిగి శుద్ధి చేసి ఇదంతా చేస్తే ఆవు పాలు కేంద్రానికి పోస్తే 10% వెన్న వస్తే, SNF 10% వస్తే ఆవు లీటర్ పాలకు వచ్చేదేమో 60 రూపాయలు. ఇప్పుడు రామ్దేవ్ బాబా అనేవాడు ఉన్నాడు, వాడి షాపులు నడుస్తూ ఉంటాయి, మీరు మీ ఆర్మూర్లో ఉన్నాయో లేవో. అందులో ఆవు మూత్రం బాటిల్స్ ఉంటాయి, 110 రూపాయలు ఆవు మూత్రం బాటిల్. ఆవు మూత్రం బాటిల్ తీసుకొచ్చి ఆడ పెడితే పాలు 60 రూపాయలు, మూత్రం 110 రూపాయలు. ఎటు పోతున్నాం? మన దేశాన్ని ఎటు తీసుకుపోతున్నాం? మీరు చిన్న చిన్న ఇది కూడా ఉంటాయి, ఆ లీటర్ కాడ 100 గ్రాముల కాడ నుంచి ఆడు దాన్ని రామ్దేవ్ బాబా సరుకు చేసుకొని దాన్ని వాటి పేరు, షాప్ పేరు ఏదో చెప్తారు, రామ్దేవ్ బాబా, పతంజలి. మీరు పతంజలి షాపుల్లోకి వెళితే కనపడతాయి ఆవు మూత్రం. దానికి పూర్తి సబ్సిడీ ఇస్తుంది ఈ ప్రభుత్వం. ఇప్పుడు రామ్దేవ్ బాబాకి ఆయన ఈ పతంజలికి తయారు చేసేటటువంటి సరుకుల మీద GST లేదు, IT లేదు, ఇవన్నీ వ్యవసాయ ఉత్పత్తులే అని చెప్పేసి అని వాళ్ళకి సర్టిఫికేట్లు. సాధారణ రైతు ఎవరైనా కష్టపడి పనిచేసి ఏదైనా పంట పండించి ఎగుమతి చేద్దాము అని చెప్పేసి అంటే 50% పన్ను అమెరికా వాడేస్తామంటే మాట్లాడినటువంటి దుస్థితిలోకి మనం తయారైపోయినటువంటి పరిస్థితి ఉంది.
అందుకనే ఇవాళ మనం అనేది గ్రీన్ రెవల్యూషన్ లాంటి రెవల్యూషన్లు రావాలి. ఒక గ్రీన్ రెవల్యూషన్ కాదు. ఆనాడు పంటలకి ఎరువులు, విత్తనాలు పరిశోధనలు వచ్చినాయి. పింక్ రెవల్యూషన్ అని చెప్పేసి వచ్చింది. కోళ్ళు పెంచుకోవడం, మాంసం ఉత్పత్తి చేయడం. ఇవాళ మన దేశంలో మాంసం తయారు చేసి ఉత్పత్తి చేయాలి అంటే గజగజ వణికిపోతా ఉన్నారు. జీవహింస మహాపాపం అనే మా సిద్ధాంతం ప్రకారం మీరు వీటిని చంపడానికి మేము అంగీకరించమని. కానీ మనం మన దేశం నుంచి ఎగుమతి చేసేటటువంటి వాటి ద్వారా వచ్చే విదేశీ మారకద్రవ్యం మాంసం ఎగుమతి చేయడం ద్వారా, కోళ్ళు పక్కన పెట్టి, చికెన్ పక్కన పెట్టి, కేవలం మాంసం, ఈ మాంసంలో ఆవు మాంసము, ఈ మాంసంలో అంటే పశువుల మాంసము, మేకల మాంసము, వీటిని ఎగుమతి చేయడం ద్వారా 48,000 కోట్ల రూపాయల విదేశీ మారకద్రవ్యం మన దేశానికి వస్తా ఉంది. అది మాత్రం ఖాతాలో వేసుకుంటారు, లెక్కలు చేస్తారు, వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తారు. కానీ ఒక సాధారణ పేద వాడు ఎవడైనా ఈ పశువుల్ని అటు ఇటు తోలుతా ఉంటే నువ్వు కోత కోసమే చేస్తా ఉన్నావని చెప్పి దాడి చేసి చంపేసేటటువంటి స్థితిని చూస్తా ఉన్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్పొరేట్లకు దాసమవుతోంది. గతంలో పోరాడి సాధించుకున్న రైతుల హక్కుల్ని మళ్ళీ కాలు రాసే విధంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచనలు చేస్తుంది. గతంలో రైతు వ్యతిరేక నల్ల చట్టాలని తీసుకొస్తే వాటిని ఉపసంహరించుకుంది. కానీ ఇప్పుడు దొడ్డిదారిన మార్కెటింగ్ ముసాయిదా చట్టాన్ని తీసుకొస్తా ఉంది. అదే రకంగా సహకార రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేయడం కోసం ఒక ముసాయిదా చట్టాన్ని తీసుకొస్తుంది. అందుకనే దీన్ని తెలంగాణ రైతు సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అందుకనే రైతాంగాన్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ సెమినార్ని నిర్వహిస్తూనే రైతుల్ని కూడగట్టి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది.
భారత ఆర్థిక వ్యవస్థని, భారతదేశ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసేటటువంటి పద్ధతుల్లో అమెరికా ఈరోజు సుంకాలు విధించడం కోసం నిర్ణయం తీసుకుంది. 50% సుంకాలు విధించింది. ఈ సుంకాల విధింపుని తీవ్రంగా పరిగణించాల్సినటువంటి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి వ్యవహరించేటటువంటి తీరు సరిగా లేదు. ఈ దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను నిలబెట్టేటటువంటి పద్ధతుల్లో లేదు. ఒకవైపున ట్రంప్ 50% సుంకాలు మన వ్యవసాయ ఎగుమతుల మీద, ఇతర వస్తువుల ఎగుమతుల మీద వేస్తూ ఉంటే, ట్రంప్ మన దేశానికి చేసేటటువంటి దిగుమతుల మీద ఉన్న సుంకాన్ని కూడా రద్దు చేసేటటువంటి, ఉదాహరణకు పత్తి మీద 11% పన్ను ఉండేది. ఇప్పుడు అమెరికా నుంచి మన దేశానికి దిగుమతి చేస్తే ఒక్క రూపాయి కూడా పన్ను లేకుండా జీరో ట్యాక్స్తోని పత్తిని ఇక్కడికి దిగుమతి చేయడానికి మన ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే అమెరికాకి ఒక రకంగా దాసోహం అనేటటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ కలిసి కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం ఎడల చూపిస్తూ ఉన్నటువంటి పక్షపాతానికి, వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం ఎడల చూపిస్తూ ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా, బడ్జెట్లో తగిన నిధులు కేటాయింపు చేయనటువంటి దానికి వ్యతిరేకంగా, అట్లాగే వ్యవసాయ పరిశోధనలను మృగ్యం చేస్తున్నటువంటి తీరుకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళనలు చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాలు అన్ని ఆందోళనకి శ్రీకారం చుట్టినాయి. అందులో భాగంగానే ఇవాళ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలో ఈ రకమైనటువంటి సభను ఏర్పాటు చేసి ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ దేశ వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడం కోసం మేము చేసేటటువంటి ప్రయత్నాలకు ప్రజలు అండదండలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.